హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleshwar. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో చక్కెర పొంగల్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అమ్మవారికి ఏదన్నా ప్రసాదంగా పెట్టాలన్నా, మనకి అప్పటికప్పుడు స్వీట్ ఏదైనా తినాలనిపించినా కూడా కుక్కర్లో పదే 10 నిమిషాల్లో ఈ చక్కెర పొంగల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. గుళ్ళో పెట్టే ప్రసాదం లాగే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉండిద్దండి. మరి ముద్దలా కాకుండా పొడి పొడిలాడుతూ ఈ చక్కెర పొంగల్ని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మరి ఇప్పుడు ఈ చక్కెర పొంగల్ చేసుకోవడానికి ఫస్ట్ కుక్కర్ తీసుకొని, ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను కదా, మరి మీరు కావాలంటే నార్మల్ గిన్నెలోనైనా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. కుక్కర్లో చేస్తే ఇంకొద్దిగా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పెసరపప్పుని తీసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఈ పెసరపప్పుని ఒక 2 నిమిషాలైనా సరే మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పులోని పచ్చివాసన అంతా కూడా పోయి ఇలా లైట్గా కలర్ మారుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి ముప్పావు కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. పావు కప్పు పెసరపప్పు అయితే ముప్పావు కప్పు బియ్యం వేసుకోవాలి. మీరు కొలత అనేది గ్లాస్తో తీసుకున్నా కప్పుతో తీసుకున్నా కూడా సేమ్ కొలతేనండి. ముప్పావు కప్పు బియ్యం అయితే పావు కప్పు పెసరపప్పును వేసుకొని ఈ బియ్యాన్ని కూడా ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఏమైందంటే మనకి చక్కెర పొంగలి ముద్దలా రాకుండా బాగా పొడి పొడిగా వచ్చిద్ది అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత నీళ్ళతోటి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా వంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని పప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. అంటే మనం ముప్పావు కప్పు బియ్యము అలాగే ఒక పావు కప్పు పెసరపప్పును వేసుకున్నాం కాబట్టి ఒక కప్పు అయినాయి. ఒక కప్పుకి 2 కప్పుల చొప్పున వాటర్ పోసుకోవాలి. కొలత అనేది మీరు దేనితోటైతే తీసుకుంటారో దాంతో 2 కప్పుల వాటర్ పోసుకోండి. అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పుని బియ్యాన్ని కూడా ఉడికించుకోవాలి. ఉడికించేసి ఈ 3 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆవిరంతా కూడా పోనివ్వాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనం తీసుకున్న 2 కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి. మరి రైస్ అనేది ముద్ద ముద్దగా లేకుండా ఈ విధంగా వండుకొని పెట్టుకోవాలి. ఇది కాస్త చల్లారనిద్దాం. ఈలోగా వేరే గిన్నె తీసుకొని ఇందులోకి ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని పప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి కొలత అనేది తీసుకోవాలి. ముప్పావు కప్పు పంచదార, ఇదే కప్పుతోటి అరకప్పు బెల్లాన్ని ఈ విధంగా నలగొట్టుకొని తీసుకోవాలి. మనం చేస్తుంది చక్కెర పొంగల్ కాబట్టి కొద్దిగా పంచదార ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే బెల్లం అనేది ఒక అరకప్పు, అంటే ముప్పావు కప్పు పంచదార అయితే ఒక అరకప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్ది. అది మీరు మరి పంచదార ఎక్కువ తినటం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు మీరు కావాలంటే పంచదార అరకప్పు తీసుకొని ముప్పావు కప్పు బెల్లాన్నైనా సరే వేసుకోవచ్చండి. అది మీ ఇష్టం. పంచదార ఎక్కువ తినటం ఇష్టం లేని వాళ్ళు బెల్లాన్ని కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లము పంచదార అంతా కూడా కరగనివ్వాలి. ఈ చక్కెర పొంగలికి పాకం అనేది ఏమీ అవసరం ఉండదండి. బెల్లం పంచదార ఈ విధంగా కరిగిన తర్వాత ఒక 2 పొంగులు వచ్చేంత వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా బెల్లము పంచదార అంతా కూడా కరిగిన తర్వాత మరో 2 నిమిషాల పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆపిన తర్వాత ఈ పాకాన్ని అంతా కూడా మనం ఉడికించి పెట్టాం కదా ఈ రైస్లోకి టీ జల్లెడతోటి ఈ విధంగా ఈ వాటర్ని అంతా కూడా వడకట్టుకొని తీసుకోవాలి. ఈ బెల్లంలో నలకలేదన్న ఉండా కూడా ఇలా వడకట్టుకోవటం వల్ల రాకుండా ఉంటాయి. ఇలా బెల్లపు వాటర్ అంతా కూడా వడకట్టుకున్న తర్వాత గరిటెతోటి ఈ వాటర్ అంతా కూడా రైస్లో బాగా కలిసేలాగా ఫస్ట్ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ కుక్కర్ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఈ పాకం అంతా కూడా రైస్కి పట్టి బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పెద్దగా టైం పట్టదండి, చాలా తొందరగా ఈ పాకం అనేది పీల్చేసుకునేది రైసు. ఒక 5-10 నిమిషాల్లోనే ఈ మిశ్రమం అంతా బాగా దగ్గర పడిద్ది అనమాట. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రైస్ని ఉడకనిద్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే రైసు ఈ బెల్లపు వాటర్ అంతా కూడా కాస్త పీల్చుకొని దగ్గర పడినట్టుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. ఈలోగా వేరే స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. చక్కెర పొంగలికి కాస్త నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుండిద్దండి. ఇలా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ తీసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కానీ లేదా స్లైసెస్, చిన్న చిన్న స్లైసెస్ లాగైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవి వేసుకుంటేనే మనకి చక్కెర పొంగల్ టేస్ట్ అనేది బాగుండిద్ది. తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ కొబ్బరిని కూడా ఫ్రై చేసుకొని తీసేసుకున్న తర్వాత జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత రైస్ అనేది చూడండి ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి ఈ చక్కెర పొంగల్లోకి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చక్కెర పొంగల్ కాబట్టి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిగైనా లేదా ఒక 2 యాలకులను దంచేసి అయినా సరే వేసుకోవాలి. అలాగే మీ దగ్గర ఉందనుకుంటే కాస్త కర్పూరం, పచ్చకర్పూరం వేసుకుంటే మనకి సేమ్ గుళ్ళో పెట్టే ప్రసాదం లాగే చాలా కమ్మగా ఉండిద్దండి. పచ్చకర్పూరం ఉన్నవాళ్ళు ఒక చిటికెడు, ఎంత ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుండిద్ది. అలాగే మరో 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా రైస్కు పట్టేలాగా బాగా కలుపుకున్నామంటే చక్కెర పొంగల్ రెడీ అండి. వేడి మీద ఉన్నప్పుడు కొద్దిగా ముద్దలాగా ఉండిద్ది, కానీ పూర్తిగా చల్లారిందంటే బాగా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.